హాయ్ అండి. ఈ మధ్యకాలంలో మనకి జుట్టు అనేది చాలా ఎక్కువ ఊడిపోతుంది. ఎక్కడ చూసినా జుట్టు సమస్యలే ఉన్నాయి కదా. దాన్ని మనం కొంచెం తగ్గించుకోవడానికి ఈ హెయిర్ ఆయిల్ బాగా హెల్ప్ అవుతుందండి. నేనైతే ఇంట్లోనే రోజ్మెరీ మొక్కను పెంచుకుంటున్నానండి. ఇలా పెంచుకున్న రోజ్మెరీ నుంచి కొన్ని కమ్ కొమ్మలు అనేవి కట్ చేసుకోవాలండి. మీకు కావాలంటే బయటని కూడా రోజ్మెరీ లీవ్స్ అనేవి దొరుకుతాయి, అవి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఉంది కాబట్టి నేను ఇలా కొమ్మలు కట్ చేసి వేసుకుంటున్నానండి. దీనిలోనే మందార పువ్వులు కూడా ఉంచుకున్నానండి. నాకు వైట్ హెయిర్ ఎక్కువ ఉండడం వల్ల నేను మందార పువ్వులు అనేవి వేసుకున్నాను. కావాలంటే మీరు మందార ఆకులు కూడా వేసుకోవచ్చు. మీకు నచ్చిన కొబ్బరి నూనె అండి, క్యాస్టర్ ఆయిల్ అయినా ఆలివ్ ఆయిల్ అయినా లేకపోతే నార్మల్ కొబ్బరి నూనె అయినా తీసుకోవచ్చు. ఇలా కొన్ని మెంతులు తీసుకోవాలండి. ఈ మెంతుల వల్ల జుట్టు అనేది స్ట్రాంగ్గా అవుతుంది, ఊడకుండా కూడా ఉంటుందండి. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని మీకు నచ్చిన హెయిర్ ఆయిల్ అనేది వేసుకోండి. నేనైతే నార్మల్ కొబ్బరి నూనె వేసుకున్నానండి. ఈ కొబ్బరి నూనెలోనే ముందుగా మనం తీసుకున్న రోజ్మెరీ ఆకులు, మందార పువ్వులు, మెంతులు వేసుకొని ఒక పదిహేను నిమిషాల వరకు మగ్గించుకోవాలి ఈ నూనెని. దీన్ని మనం కేవలం లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలండి. ఈ మగ్గించుకున్న నూనెని ఇంకా పక్కన పెట్టేసుకుని చల్లార్చుకోవాలండి. మీరు దీన్ని రాత్రి తయారు చేశారనుకోండి, పొద్దున్న అనేది హెయిర్కి రాసుకోండి. ఇలా వారానికి రెండు సార్లు రాసుకోవడం వల్ల జుట్టు అనేది కొంచెం ఒత్తుగా లావుగా కూడా అవుతుందండి. మందార పువ్వులు వేయడం వల్ల జుట్టు అనేది తెలుపుదనం అంత ఫాస్ట్గా రాదండి. ఈ నూనె వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఒక్కసారి వాడి ట్రై చేయండి, మీ జుట్టు కూడా మంచిగా పెరుగుతుంది. మన వీడియో ఎలాగ అనిపించిందో నాకు కామెంట్ చేసి తెలియజేయగలరు.